వావ్, లేడీస్ ఎప్పుడు first. Very good, very good, very good. Chintu డానంట, చింటూ మోడలా?
దానిగా అక్క, చంపాపేట చింటూ మోడల్.
చంపాపేట చింటూ మోడల్ అంట. వావ్.
గంట కొట్టుర్రి.
హాయ్, హలో, నమస్తే, welcome to ThakshMedia. నేను మీ హిమ. ఈ రోజు మా గల్లీ కా గణేష్ ప్రోగ్రామ్ లో డే 2 లో మనం Saroor Nagar Brindavan colony road number 10 కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇక్కడ టీమ్ మహదేవసేన యూత్ దగ్గరకు వచ్చేసాం. సో లోపలికి వెళ్ళి గణేష్ ని అలాగే ఈ ఇంటరాక్షన్ తీసుకుందాం. ఈ పిల్లలు ఎన్ని ఇయర్స్ నుంచి గణేష్ ని పెడుతున్నారు, ఈ చిన్న పిల్లలందరూ అసలు ఆ బొజ్జగణపైన పెట్టడం మామూలు విషయం కాదు. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు, ఏంటి, what is what అని. Okay, hi. First మీ అందరికీ అసలు నిజంగా మీ ఆలోచన చాలా బాగుంది. నిజంగా అంటే మీ అందరూ కలిసే పెట్టారా?
అవును
అందరూ వేసుకుని చందా కలెక్ట్ చేసి పెట్టారా?
అవును.
ఓ వెరీ నైస్, వెరీ నైస్ నాన్న. అండ్ ఇప్పుడు నేను ఒక చిన్న చిన్న గేమ్స్ కండక్ట్ చేస్తా, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలి, ఓకేనా?
ఓకే అక్క,
రెడీ. ఓకే, మీ ఇద్దరికి నేను బెలూన్ ఫైట్ పెడుతున్నాను, ఎవరు గెలుస్తారో చూద్దాం. కాళ్ళు చేతులు వాడకూడదు, ఓన్లీ బెలూన్ పగలాలి, ఓకేనా? రెడీయా?
చూద్దాం.
చూద్దామా? సమరమేనా? సమరానికి సిద్ధమేనా? ఓకే, ఒక చిన్ని బాహుబలి, చిన్ని భల్లాల దేవుడు వచ్చారు.
కట్టప్ప కట్టప్ప బాహుబలి నేను మగధీర.
కట్టప్ప కాదు, కట్టప్ప కాదు, బల్లాల దేవుడికి కాంబినేషన్ బాహుబలి కదా. సో బెలూన్ ఛాలెంజ్ ఫైట్ పెడదాము, వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అవుతారో చూద్దాం. రెడీ? టైం అయిపోయింది, టైం అయిపోయింది, టైం అయిపోయింది. Okay, next. So balloon fight కి రెడీయా? రెడీ. ఓకే, వీళ్ళకి ఏం ట్యాగ్ లైన్ ఇద్దాం? వాళ్ళకి బాహుబలి బల్లాల దేవుడు ఇచ్చాం, వీళ్ళకి రామ్ చరణ్ అండ్ ఎన్టీఆర్ ఇద్దాం.
ఎన్టీఆర్ Triple R.
Triple R అంట.
Kattappa Kattappa.
వీడు మాట్లాడితే కట్టప్ప కట్టప్ప అంటున్నాడు, సో వాడికి ఇద్దాం అది. Okay, ready, 1 2 3 go. 1 2 wow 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 wow, super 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 super. నేను వచ్చావు, మీ ఫ్రెండా?
అవును.
పేరేంటి?
చింటూ.
స్నేహమేరా జీవితం అన్నట్టు ఫ్రెండ్ కి సపోర్ట్ చేయడానికి మళ్ళీ తను వచ్చాడు త్రిబుల్ ఆర్ లో ఎన్టీఆర్ లాగా. నీ పేరేంటి?
చింటూ.
చింటూ.
సరున్నారు చింటుడా.
చింటూ నానంట, చింటూ మోడలా?
దానిగా అక్క, చంపాపేట చింటూ మోడల్.
చంపాపేట చింటూ మోడల్ అంట. వావ్. ఓకే, రెడీయా మరి? ఓకే, ఇందాక నుంచి అందరినీ కట్టప్ప కట్టప్ప అంటున్నాడు, వీడికి ఇద్దాం ట్యాగ్ లైన్ కట్టప్ప.
నా
మరి అందరికి ఇస్తున్నావు కదా నువ్వు.
దారా నా కాళ్ళు అక్క, నా కాళ్ళు ఎత్తిమే పెట్టుకోమని ఇప్పుడు నేను బాహుబలి.
దేవర సినిమాలేనా? ఎన్టీఆర్ Devara Baira.
Okay, ready. Okay, ready, ready.
Baira.
Okay, ready, ready, ready.
దారా.
1 2 3 go. Wow, వావ్, ఓకే ఓకే, పాపం పాపం వీళ్ళని చూస్తుంటే నాకు జాలేస్తుంది. సో ప్లీజ్ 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 అంటున్నారు. So okay, again one chance ఇస్తాను మీకు. కాకపోతే ఇప్పుడు బ్యాక్ నుంచి పగలగొట్టాలి. రెడీయా? రెడీయా?
రెడీ. సార్ మాకు చెప్పండి చెప్పండి.
బెలూన్ ప్లీజ్.
జై బాహుబలి, జై జై మగధీర.
రెడీ? నువ్వు నా వైపు చూడొద్దు, నువ్వు నా వైపు చూడొద్దు, అటువైపు చూడాలి, అటువైపు చూడాలి. రెడీ? 1, కొంచెం అప్పుడేనా, కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్. రెడీ? 1 2, ఆగు. Ready? 1 2 3 go. Okay okay, మళ్ళీ మళ్ళీ మళ్ళీ. నువ్వు గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వరా కొంచెం. Ready? 1 2 3 go. Okay okay, ఈసారి no cheating, no cheating. Ready? 1 2 3 go. అబ్బా కష్టపడుతున్నారు కుస్తీ పోటీకి. అయ్యో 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 అయ్యో. ఓకే ఓకే, నేను సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చా. నేనేం చేయలేను, నేనేం చేయలేను.
బాహుబలి బాహుబలి దేవసేన.
ఓకే, ఓ వావ్, చిట్టి బాహుబలి, చిట్టి దేవసేన అంట. Very cute. చేత పగలగొట్టండి. రెడీ? ఎవరు ఫస్ట్? ఎవరు? వావ్, లేడీస్ ఎప్పుడు first. Very good, very good, very good, very good, very good, very good నాన్న.
అరే బాహుబలి ఏం చేస్తావు?
ఓకే, నువ్వు పక్కన ఉండు. నెక్స్ట్ అందులో ఉన్నాయి ఇంకో బెలూన్ ఇవ్వు. సో బుడ్డి బుడ్డి పిల్లలు చూద్దాం. Come on come on come on come on come on. 1 2 3 4 4 4 fourth number కి పగలగొట్టారు. Very good. ఆ పాపం పాపం చిన్న చిన్న పిల్లలు కాబట్టి నేను సపోర్ట్ చేసా. పెద్దవాళ్ళు కదా, కొంచెం వీళ్ళకి కొంచెం టఫ్ గా ఇవ్వాలి. వీళ్ళని ఫ్రంట్ నుంచి కాదు, బ్యాక్ నుంచి పగలగొట్టమన్నాం. Back, turn back, turn back, turn back, turn back, turn back. Okay okay, ready? 1 2 3 go. Wow wow wow, super super super. Congratulations.
మాకు
మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks to ThakshMedia. Do like and subscribe.
గంట కొట్టుర్రి.